ముఖ్యమంత్రిపై ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్రావు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ గూడూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇకనైనా రవీందర్రావు తన స్థాయిని మించకుండా మాట్లాడాలని రవీందర్రావు దిగజారి ఈ మాటలను అంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మండల యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తక్కలపల్లి రవీందర్రావు గారు కాలేజీలు పెట్టి ఎస్సీ ఎస్టీల పేరు మీద సీట్లు అమ్ముకొని నువ్వు ఇలా మహబూబాబాద్లో మాట్లాడుతూ ఉన్నావు. కనీసం నువ్వేందో, నీ సంగతి ఏందో, గతంలో నీ బతుకేందో మొత్తం మాకు తెలుసు. ఒకవేళ నీకు నీతి నిజాయితీ ఉంటే, సిగ్గు శీవు నెత్తురుంటే మైబాదులు చెప్పు, ఎక్కడ కూర్చున్నామో మేము అక్కడికి కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కలిసి వస్తాము. నీ బతుకేందో మేము నడి రోడ్డు మీద బట్టలు ఇప్పే విధంగా మాట్లాడి హామీలు నెరవేర్చుకుంటా పార్టీని ముందుకు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో నువ్వు ఇట్లా మాట్లాడడం అది సరైనది కాదు. నువ్వు ఏదైనా ఆచి తూసి మాట్లాడు, లేదంటే మాత్రం నీ నాలుగే కోసుడు ఖాయమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.